హాయ్ ఫ్రెండ్స్, మీరు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మంచి ఇండివిజువల్ హౌస్ తీసుకోవాలనుకుంటున్నారా? మరికెందుకు ఆలస్యం, మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను, ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే గేటెడ్ కమ్యూనిటీ అండి, వంద గజాల్లో వస్తుంది. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ ఎలివేషన్ దేనికి కాంప్రమైజ్ కాలేదు. అతి తక్కువ బడ్జెట్లో మీకు ఒక ఇండివిజువల్ గేటెడ్ కమ్యూనిటీ కావాలనుకుంటే ఈ హౌస్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ హౌస్లు మనకి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న హౌస్లు అండి. గేటెడ్ కమ్యూనిటీ మనకి పది హౌస్లు ఉన్నాయండి. పది హౌస్లో మనకి ప్రస్తుతానికి ఒక త్రీ హౌసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నవి. మీకు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి సేల్కి అందుబాటు ధరలో ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్టయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇప్పటివరకు మనకి ఫ్రంట్ ఎలివేషన్ చూస్తాం. ఇది మనకి ఫ్రంట్ బాల్కనీ వస్తుందండి. గ్రానైట్ వేసి ఇచ్చాం. మనకి ఫ్రంట్ మనకి టేక్వుడ్తో తయారు చేయబడిన సింహద్వారం అండి. ఇదంతా మనకి టేక్వుడ్. ఇది దేనికి కాంప్రమైజ్ కాలేదు. నాలుగైదు హౌసులు చూడండి, అందులో ఏ హౌస్ నచ్చితే ఆ హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. లోన్ సదుపాయం కూడా కలదు, విజిటింగ్ సదుపాయం కూడా కలదు. నాలుగైదు హౌసులు చూపిస్తాం, అందులో ఏ హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. లేదా మీకు నచ్చిన విధంగా హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసామని ఇస్తాం. ఇదంతా మనకి ప్రస్తుతానికి హాల్ వస్తుంది. హాల్లో మనకి టీవీ కబోర్డు, దేవుడి గది, ఈ రెండు మనకి కబోర్డు వర్క్ చేసి ఇచ్చామండి. చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. గేటెడ్ కమ్యూనిటీ ఇది వంద గజాల్లో వస్తుందండి. కింద సెల్లారు, ఓపెన్ సెల్లారు, తొమ్మిది పిల్లర్లతో ఉన్న house, individual bore, putty, fall ceiling అన్ని సదుపాయాలు ఇస్తామండి. లోన్ సదుపాయం మీకు ముప్పై ఎనిమిది నలభై లక్షల లోపు వస్తుందండి. ఇదంతా మనకి కిచెన్ పార్ట్ వస్తుందండి. తక్కువ బడ్జెట్లో గేటెడ్ కమ్యూనిటీగా కావాలనుకున్న వాళ్ళకి ఈ హౌస్ మనకి చాలా యూజ్ఫుల్ అవుతుందండి. మీకు three B H K, two B H K houses కూడా ఉన్నాయి, డూప్లెక్స్ హౌస్లు కూడా ఉన్నాయి. మన ఛానల్లో ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. లేదా మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసేయమను. ఇదంతా మనకి హాలు, కిచెను ఓపెన్లో ఇచ్చామండి. ఇదంతా మనకి కబోర్డ్ ఉంది. ఇది హాల్ సైజు మనకి పదమూడు పదహారు వస్తుందండి. ఇదంతా చూడండి, హాల్ వస్తుంది. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పాయింట్ అండి. ఇది ఇది మనకి నేషనల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మనకి పదిహేను కిలోమీటర్లు వస్తుందండి. ఆర్టీసీ బస్ కాంప్లెక్స్కి అయితే మీకు పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది. ఓకే, మేజర్ బెడ్రూమ్కి వెళ్దామండి. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. మేజర్ బెడ్రూమ్ మనకి పన్నెండు పదకొండు వస్తుందండి సైజు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చాం.
మనకి పెద్ద హౌసెస్ కూడా మనం నూట అరవై ఏడు హౌసెస్, త్రీ బిహెచ్కే హౌసెస్ కూడా ఉన్నాయండి. మన ఛానల్లో ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. వుడా ఫ్లాట్స్ అయితే మనకి తగరపువలస, ఆనందపురం, భీమిలి, భోగాపురం, కాపులుప్పాడ అన్ని ఏరియాలో, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో వుడా ఫ్లాట్స్ ఉన్నాయి. ఇన్స్టాల్మెంట్ పద్ధతుల్లో కూడా ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఆ విధంగా కూడా చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఓకే, ఇది మనకి మేజర్ బెడ్రూమ్ చూసాం, ఇది హాల్ చూసాం. ఓకే, సెకండ్ బెడ్రూమ్కి వెళ్దామండి. ఇదంతా మనకి సెకండ్ బెడ్రూమ్ కూడా సెకండ్ బెడ్రూమ్ కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చామండి. ఇది మనకి పదకొండు పది వస్తుందండి సైజు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చాం చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. వెస్ట్రన్ వస్తాయి రెండును. ఈ హౌస్ యొక్క ధర మనకి యాభై ఆరు లక్షలు పడుతుంది. స్మాల్ నెగోషియేషన్ ఉందండి. లోను మనకి ముప్పై ఎనిమిది నలభై లోపు వస్తుందండి. చూడండి, మనకి కబోర్డ్ వర్క్ కూడా చేసి ఇచ్చాం. టీవీ కబోర్డు అండ్ దేవుడి గది. ఫ్రంట్ మనకి బాల్కనీ కూడా ఉంది. గేటెడ్ కమ్యూనిటీ చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. పైన ఓపెన్ టెర్రస్ అండి. పైన మనకి మరొక ఫ్లోర్ వేసుకోవచ్చు కావాలనుకుంటే. కిందన కట్ చేసి ఇమ్మని నాకు కట్టేసేస్తామండి. Okay, thank you for watching. Me K R Babu real estate channel. Me friends and family ఏమైనా చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి వీడియో మేము ముందుకు ప్రత్యక్షం అవుతుంది కావున thank you for watching.